హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ మంచి సాఫ్ట్ పట్టులాగా కనిపించే రాడో సిల్క్ సారీస్ అండి. సో మనకి లుక్స్ ఎలా ఉంది, ఒక పట్టు శారీ లుక్ కనిపిస్తుంది అనమాట. దీన్ని రాడో సిల్క్ అంటారు. జస్ట్ మార్కెట్లో లాంచ్ అయింది, న్యూ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. సో మంచి కలెక్షన్ అండ్ కలర్ కాంబినేషన్ అయితే అసలు శారీకి చాలా హైలైట్ అయింది. సో ఈ కలర్ కూడా ఎల్లో కూడా ఒక మంచి షేడ్ వస్తుంది కదా, చాలా మంచి షేడ్ వస్తుంది. ఇట్లా బ్రైట్గా కొట్టినట్టు అండ్ లైట్ కానీ డార్క్ కానీ అలా ఏది లేకుండా ఒక మంచి షేడ్ వస్తుంది ఎల్లో. ఎందుకంటే ఎల్లోలో డిఫరెన్స్ ఉంటుంది కదా, చాలా ఉంటాయి కదా. సో దానికి వైలెట్ కడ్డీ border with zari border and శారీలో మొత్తం మనకి జరీ ఉంది కదా, లైన్స్లో జరీ కూడా ఉంది, అక్కడక్కడ బూటీస్ అండ్ మంచి కలర్ కాంబినేషన్తో వచ్చిన శారీ ఎవరికైనా సెట్ అవుతుంది. ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేసుకోవచ్చు, వేసుకునేలాగా ఉందన్నమాట. వావ్, ఇట్లా ఓపెన్ చేస్తేనే భలే లుక్ వచ్చింది. సో ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ మంచిగా నీట్గా సింపుల్గా స్టిచ్ చేయించుకోండి, అదిరిపోతుంది శారీ. అండ్ ఇది వచ్చేసి మనకి ఓవరాల్ శారీ లుక్ అనమాట. సో శారీ ఓపెన్ చేస్తే చాలా బాగా కనిపిస్తుంది కదా, చాలా సూపర్గా కనిపిస్తుందండి. మంచి కలెక్షన్, మిస్ అవ్వద్దు. క్లాత్ చాలా బాగుంది, డెఫినెట్గా మంచి ఫీడ్బ్యాక్స్ అండ్ డిమాండ్ వచ్చే డిజైన్ అవుతుంది. అండ్ రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. సో శారీ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది, డెఫినెట్గా చాలా బాగా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా బాగా కనిపిస్తుంది కలర్ కాంబినేషన్. సో నేను చెప్పేది ఏముంది, మీరు కూడా చూస్తున్నారు కదా. సో ఏదైనా వెతికి వెతికి యూనిక్గా తీసుకురావడం జరుగుతుంది. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. సో మంచి రిచ్ పళ్ళు, అక్కడ టచ్ ఒకసారి మీరు. సో దీనికి మనకి ఫ్రిల్స్ కూడా అందరూ కట్టుకునేలాగా ఈజీగా, చాలా ఈజీగా, నాకైతే చాలా నచ్చుతున్నాయి. చాలా ఈజీగా కట్టుకునే సారీస్ తీసుకురావడం జరుగుతుంది. చాలా ఈజీగా కట్టేసుకుంటున్నాండి నేనైనా సరే. ఒక ఫైవ్ మినిట్స్ అంతే, ఇంటి దగ్గర అయితే గంటలు గంటలు రెడీ అవుతాం, ఇక్కడైతే ఒక ఫైవ్ మినిట్స్లో శారీ కట్టేసుకుంటున్నా. సో చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. మళ్ళీ ఈ పళ్ళుతో పేరప్ చేసేసుకుంటే చాలా సూపర్గా అనిపిస్తుంది. సో మంచి లుక్ కదా, చాలా మంచి లుక్ వచ్చింది. సో చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.